అందరికీ నమస్కారం. ఇక్కడ మామిడి ఆకులను అంటే కొమ్మల్ని తోరణాలుగా కాకుండా ఆకులను ఇలా కట్టుకుంటే చాలా సులువుగా ఉంటుంది. తొడిమ ఏదైతే ఉంటుందో మామిడి ఆకుకి దాని వెనకాతల భాగాన్ని మనం మడిచి ఒక కన్నంలా పెట్టుకుని ఇలా సూది దారంతో దారానికి ఎక్కించేసుకుంటే మనకి తొందరగా ఎక్కుతాయి. ఇలా ఫస్ట్ ద్వారబంధం లక్ష్మీ ప్రతీక కాబట్టి ద్వారబంధానికి ఈ విధంగా అలంకరించుకున్నామండి. ఆ తర్వాత ఇంట్లో పెద్దలు స్వర్గస్థులైన వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళ ఫోటోలు ఉండుంటే వాళ్ళ ఫోటోలకి మనము దండలు కూడా ఏదైనా పూజ వ్రతం చేసుకుంటున్నప్పుడు పెట్టుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదం మనకి దక్కుతుందట. అందుకని నేను మా నాన్నగారి దగ్గర మీకు లాస్ట్ వీడియోలో చెప్పిన దాంట్లో ఉంటుంది, అలా పెట్టాను. తర్వాత మనం సత్యనారాయణ స్వామి వారికి దండలు గుచ్చాము, రెండు దండలు. ఇక్కడ నేను తమలపాకు మీద చామంతి పూలు మధ్యలో గులాబీ పెట్టి కిందకి ఇలాగ వేలాడదీసి దండకి పెట్టానండి. తర్వాత మనము ఇత్తడి సామాన్లు, ఇత్తడివి వెండివి మన ఇంట్లో ఏ ఉంటే అవి పూజకి నేను అన్నీ ఒకేసారి శుభ్రం చేసేసుకున్నాను. ఇలాగా మనకి కుందులు, ఇత్తడి పళ్ళాలు అన్నీ అవసరం కాబట్టి ప్లేట్లు ఇవన్నీ ఇలా శుభ్రం చేసుకున్నా. అలాగే ప్రసాదం కోసం మనం ఇత్తడి గిన్నె, ఇత్తడి గరిటె, సత్యనారాయణ స్వామి ప్రసాదానికి ఖచ్చితంగా ఇదే వాడాలని చేసుకున్నాను. లాస్ట్ వీడియోలో చూపించాను కూడా ఏ ఏ పూజ సామాన్లు కావాలో అవే ఇవి, ఇవన్నీ ఇక్కడ ఇలాగా ఉన్నాయన్నమాట. మీరు మిస్ అవ్వకుండా ఇక్కడి నుంచి ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే సత్యనారాయణ స్వామి వారి పాట పాడేరు అతను. చాలా అంటే చాలా బాగుందండి ఆ పాట. నేను ఆ పాట అయితే ఇక్కడ కట్ చేయను, మీరు వినండి ఒక్కసారి. అందరూ కూడా సత్యనారాయణ స్వామి వారికి దండం పెట్టుకుని హారతి తీసుకోండి నా తరపు నుంచి.
కదలీ ఫలసత, నారికేళ సత, రంభ ఫలసత, సీతాఫల సత, ఇంకోటి సేపు నివేద్యామి.
మీకు కూడా మంచి జరగాలని, మీరు కూడా వ్రతం చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను.
ఓం ప్రాణాయ స్వాహ చేయించాను. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఈ విధంగా మేము ఏమైతే పళ్ళు అలాగే చేసిన ప్రసాదం ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టి ఇక్కడ పూజ చేసాం.
మధ్య మధ్య పానం సమర్పయామి. అమృతాఫలసూత్రం ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి.
సత్యనారాయణ స్వామి వారి ప్రసాదము మనకి ఎవరైనా ఇవ్వకపోయినా కూడా అడిగి తీసుకుని మరీ తినాలి అనేసి అంటారు, తినకుండా వెళ్ళకూడదని.
నీళ్ళు శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూలం
నేను మీకు ఇక్కడ పంచలేను కాబట్టి చూపిస్తున్నాను. ప్రసాదాన్ని అందరూ కళ్ళకద్దుకుని మీరు కూడా నైవేద్యాన్ని మనసులో తలుచుకుని ఆరగించండి. ఈ విధంగా మా ఇంట్లో పూజ అయితే జరిగింది. ఇక్కడ పంతులు గారు పూజ అంతా అయిపోయాక అక్షింతలు వేస్తున్నారు. అక్షింతలు వేసినప్పుడు ఇంటి యజమాని అలాగా తువ్వాలు పట్టుకొని ఉంటే మన మీద వేసిన అక్షింతలు ఆశీర్వదిస్తూ అవి అందులో పడతాయి. ఏవైతే పడతాయో వాటిని మనము బీరువాలో కనుక దాచుకుంటే మనకి చాలా మంచిది అని చెప్పేసి అన్నారని అలాగా పెట్టుకున్నాం అనమాట. ఇంకా మనకి ఇది అయిపోయిన తర్వాత హారతి పాట స్టార్ట్ అవుతుంది, వినండి. ఇక్కడ ప్రసాదం అనేది తీస్తున్నాము. ఇక్కడ నేను ఫస్ట్ టైం నేను సత్యనారాయణమూర్తి ప్రసాదం చేయడం అంటే ఇది వరకు మాకు ఎవరైతే పంతులు గారు వచ్చేవారో అతనే చేసేవారు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చేసేవారు. కానీ ఈసారి మాత్రం నేనే ఫస్ట్ టైం చేశాను. బాగా.
మేలిమి మదిని నాదుడవు, వేల రూపములు కలిగిన వాడవు, వేల రూపములు కలిగిన వాడవు, వెంకటపతివి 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 శ్రీనివాసుడవు. తెలియక తరమా నారాయణ, తరగని నీ దివ్య వైభవము, తరగని నీ దివ్య వైభవము. నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ వెంకట నారాయణ, నారాయణ వెంకట నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ సత్యనారాయణ. తెలియక తరమా.